Hi hello welcome to our channel Galamexplore. నేను హరీష్. మీరు నిద్రలో ఉన్న మీ లోపల ఒక బ్యాక్టీరియా నడుస్తూ ఉంటుంది. మీరు నిద్రపోతుంటారు, కానీ మీ శరీరం ఊరుకోదు. మీ ఇంటెస్టైన్ అర్ధరాత్రి కూడా పనిచేస్తూనే ఉంటుంది, ఒక కన్వీనర్ బెల్ట్ లాగా. మీరు తిన్న ఆహారాన్ని మెల్లగా దశల వారీగా ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇది ఎలా జరుగుతుందో చూద్దాం. మన పేగులంటే కేవలం ఒక గొట్టం కాదు, అవి ఒక కంటిన్యూస్ మూవింగ్ మెషిన్ లాంటిది. ఈ కదలికను Peristalsis అంటారు. ఉదాహరణకు ఒక చాక్లెట్ ఫ్యాక్టరీ కన్వీనర్ బెల్ట్ను ఊహించుకోండి. ఇవి ఇవన్నీ ఒకే పద్ధతిలో ముందుకు జరుపుతాయి కదా. అలాగే మన స్మాల్ ఇంటెస్టైన్లో కూడా ఫుడ్ మెల్లగా నడుస్తుంది. మీరు ఆహారం తిన్న నాలుగు నుంచి ఆరు గంటల తర్వాత కూడా మీ శరీరం దానిని పూర్తిగా ప్రాసెస్ చేయడానికి కష్టపడుతూనే ఉంటుంది. రాత్రి మీరు నిద్రలో ఉన్నా కూడా స్మాల్ ఇంటెస్టైన్ nutrients అర్థం చేసుకుంటూ ఉంటుంది. లార్జ్ ఇంటెస్టైన్ ఇవి వాటర్ సోక్ చేస్తుంది, బ్యాక్టీరియా ఫైబర్ని బ్రేక్ చేస్తుంది. మీరు థియేటర్ నుంచి బయటకు వచ్చాక బ్యాక్ స్టేజెస్లో ఉన్నటువంటి టెక్నీషియన్స్ రూములు క్లీనింగ్ చేయడం లాంటిది అన్సీన్గా కంటిన్యూస్గా పనిచేస్తూ ఉంటుంది. ఇది thanks to muscular contractions. Intestine వాల్లో muscles ఉండడంతో అవి ఆహారం మెత్తగా పుష్ అవుతూ నెమ్మదిగా ట్రావెల్ చేస్తూ ఉంటుంది. మీ టూత్ పేస్ట్ని మీ చేత్తో పైనుండి ఇలా నొక్కినట్టు మీ శరీరం కూడా ఫుడ్ని అలా నొక్కుతూ ముందుకు నడిపిస్తూ ఉంటుంది. అసలే ఇది మీ దగ్గర బ్యాటరీ లేకుండా ఆటో పైలట్లా పనిచేస్తుండే కన్వీనర్ బెల్ట్. మీ కన్వీనర్ బెల్ట్ బాగుండాలంటే ఫైబర్ తినాలి, హైడ్రేషన్ కోసం రోజుకి మూడు లీటర్ల వాటర్ తాగాలి, ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గించాలి. ఒక కన్వీనర్ బెల్ట్ మీద నూనె వేసినట్టు మీ గట్స్కి మంచి ఫైబర్ వాటర్ ఇస్తే దీన్ని పెర్ఫార్మెన్స్ బటర్ స్మూత్ అవుతుంది. ఇక మీదట మీరు నిద్రలో ఉన్న మీ శరీరం ఒక నైట్ షిఫ్ట్ వర్కర్ లాగా నిశ్శబ్దంగా పనిచేస్తూనే ఉంటుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇది ఒక మిరాకిల్ మోషన్ కదా. ఇలాంటివి తెలుసుకోవాలంటే Galamexplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Harish. Thank you so much.